ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తుతో కూడా మీరు బ్రతికారు. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా. హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వచనం. మొదటి గుడారం ఏర్పరచబడెను, దాని మీద ఉంచబడిన రొట్టెలు ఉండెను, బల్ల, అందులో దీపస్తంభము, పరిశుద్ధమైన స్థలము. రెండవ గుడారము అతి పరిశుద్ధమైన స్థలము, సువర్ణ దీపార్తి, బంగారుపు రేకు, అందులో సువర్ణ ధూపార్తి, అంతటన బంగారు రేకుతో కప్పబడిన నిబంధన మందహస్తము ఉండెను. మందహస్తములో మన్నాగల బంగారు పాత్ర చిగురించిన అహరోను చేతికర్ర నిబంధన పలకలతో ఉండెను. దానిపైన కరుణాపీఠం ఉండెను. కరుణాపీఠము. ప్రజల అజ్ఞాన కృత్యముల కొరకు యాజకుడు రక్తము సమర్పించి ప్రజలు అజ్ఞానము కొరకు పాపముల కొరకు ఒక్క సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళి రక్తాన్ని సిమిరించి వస్తే వచ్చినట్లు, లేకపోతే అక్కడే చనిపోయినట్లు. గంట కట్టేవారు. ఆ గంట మోగిందంటే బ్రతికున్నట్లు, గంట మోగలేదంటే చచ్చిపోయినట్టు. ఆ రోజుల్లో యుద్ధం చేసేవారు భౌతికంగా వస్తే వచ్చినట్లు, లేకపోతే చచ్చిపోయినట్లు. ఎంత భయంకరంగా వారు ఉన్నప్పటికీ ఆజ్ఞ, ధర్మశాస్త్రము, అతి పరిశుద్ధమైన స్థలము, పరిశుద్ధమైన స్థలము, ధూపార్తి, బంగారుపు రేకు, మన్నాగల బంగారు రేకు, చిగురించిన అహరోను కర్ర, 10 ఆజ్ఞలు, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా కఠినంగా ఉండి ఈరోజు ఎందుకు యేసుక్రీస్తులు నిలబడలేకపోతున్నారు? యేసుక్రీస్తులాగా ఎందుకు రూపాంతరము చెందలేకపోతున్నారు? ఎక్కడ పడిపోతున్నారు? వాడు ఎక్కడ పడుతున్నాడు?
అబద్ధము, మోసము, పాపము, మీకు ఇష్టమైన ఈ యొక్క తీసుకుని అది ఏదైనా సరే దాన్నే మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహులతోనూ, లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. ఈరోజు యుద్ధాలు జరుగుతున్నాయి. మీరు పరిశుద్ధంగా ఉండాలంటే మీరు కంచి వేసుకోవాలి. దేవుడు మన దగ్గర ఉన్నాడని నమ్మాలి. మంచి మనస్సాక్షి గలవారిగా మీరు జీవించాలి. ఎప్పటికప్పుడు కృపాసనం దగ్గర పాపాలు ఒప్పుకోవాలి, అప్పగించాలి. మనస్సాక్షి విషయంలో ఆరాధకుని వలె సంపూర్ణ సిద్ధి అర్పణలు బలులు అర్పించబడుచున్నవి. దేవునికి స్తుతి చెల్లిస్తున్నారు. కానీ మీకు ఆయాసకరమైన జీవితంలో మీ హృదయంలో ఏమైనా ఉన్నదా? మీరు పశ్చాత్తాపడాలి. చూడండి, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనంలో, సహోదరులు మేము పైన నేరం మోపుచున్న అపవాది పడదోయబడి ఉన్నాడు. రక్షణ రాజ్యము శక్తియు మన దేవుని వాయను. రక్షణ రాజ్యము శక్తియు మన దేవుని వాయను. ఇప్పుడు అపవాది బలాన్ని మీద మీరు బలవంతులు. అపవాది కన్నా ఎక్కువ బలం మీకు ఇచ్చాడు. వాడు అబద్ధం ఆడుతున్నాడు. వాడు అబద్ధం ఆడలేన అబద్ధమునికి ప్రేరేపణ చేసేలోగా వాడిని బంధించవచ్చు. ఈ కొండను చూసి ఆవగించేంత విశ్వాసం ఉంటే కొండను చూసి ఆళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడిన కానీ మీ మాట వింటుంది. మీరు దేవుని శక్తిని పొందుకున్నారు. శత్రు బలం అంతటి మీద మీకు అధికారం ఉన్నది. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే, యేసుక్రీస్తుని మంచి మనస్సాక్షి కలిగి జీవిస్తే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే మనకి దేవుడై ఉన్నాడు. వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యకి వచ్చాడు. కొత్త నిబంధన అంటే కొత్త రూల్స్లు, కొత్త ఆచారాలు అన్నీ కొత్తగా వచ్చేసినాయి. వీటిని మనం పాటించాలి అంటే మనము క్రీస్తులాగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. క్రీస్తు స్వరూపంలో మీ కళ్ళు చూడండి, కళ్ళు ఒక కన్ను పాపం చేస్తే ఇంకో కన్ను పీకేసుకోండి అంటే అప్పుడే ఎమ్మటనే దానికి సొల్యూషన్ కావాలి.
అంతలా పాపాన్ని అసహించుకోవాలి. ఎందుకంటే మీ ప్రార్థన ఆగిపోతుంది, మీరు వాడి పార్టీలోకి వెళ్ళిపోతారు, వాడు బంధించి వేసేస్తాడు, మీరు పనికిరాని పాత్రలా మారిపోతారు. పనికిరాని పాత్రలా మీరు మారిపోయినప్పుడు మీరు వ్యర్థమైన వాటిని ఆశిస్తున్నారు, భూ సంబంధమైన వాటిని ఆశిస్తున్నారు. మనస్సాక్షి వాత వేయబడిన మనస్సాక్షి అయిపోతే మీరు మీకు యొక్క ప్రతి విశ్వాసహీనులు అయిపోతారు. ఇక్కడ చూడండి, దేవుడు ఎంతగా మనల్ని ఆయన సిలువెక్కి రక్తం కార్చి మన కోసం ప్రాణం పెట్టి నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం అని చెప్పి మనల్ని ఎంత ప్రేరేపిస్తున్నాడంటే ఆయన రక్షణ పొందండి, నూతన జన్మ పొందండి అని ఆయన ప్రేరేపిస్తుంటే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడలా, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను వాని యొద్దకు వచ్చి భోజనం చేస్తాను, వాడు జయించు వానిని నా సింహాసనం మీద కూర్చోబెడతాను. అంటే జయించు మనస్సు మీకున్నదా? జయించేలాగా మీరు జీవిస్తున్నారా? ఆది యందు వాక్యముండును, వాక్యమే దేవుడైయుండెను. వాక్యాన్ని పెనవేసుకున్నారా? వాక్యంతో నడుస్తున్నారా? మీకు దూతలు మీకు పనిచేస్తారు, కొన్ని శక్తులు మీరు కలిగి ఉంటారు, కానీ దేవుడు మీలో జీవిస్తాడు. అతి పరిశుద్ధమైన స్థలము అంటే హృదయము. ఆ అతి పరిశుద్ధమైన స్థలం అంటే హృదయం శుద్ధి, మంచి మనస్సాక్షి, పవిత్రమైన స్థలము. మొదటి యోహాను 1వ అధ్యాయం 7వ వచనం, మన పాపములన్నీ ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా పరచును. యేసు రక్తం ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. అంటే మనం నిలబడాలి, దీక్షతో నిలబడాలి, పట్టుదలతో నిలబడాలి. దేవుడు మన హృదయంలో ఉన్నాడని మీరు విశ్వసిస్తే, నమ్మితే మీకు పరలోకం, ఆనందం, సంతోషం, సమాధానం, అనేక మందిని మీరు యేసుక్రీస్తు వైపు తిప్పడానికి సాధ్యపడతారు. అనేక మంది రక్షణ పొందుకోవడానికి దేవుడు ఆనందిస్తాడు. పరలోకంలో దూతలు ఆనందిస్తారు. మీరు సర్వ సంపూర్ణులై దేవుని సన్నిధిని బహుగా ఆనందిస్తారు. సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరుస్తుంది. సమస్త దుర్నీతి, లోకంలో ఉన్న సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరుస్తుంది.
గుడారము అతి పరిశుద్ధమైన స్థలము, ధూపార్తి, సువర్ణ ధూపార్తి, బంగారు రేకు, అందులో అంతటన బంగారు రేకులు తాపబడిన నిబంధన మందాసము, మన్నాగల బంగారు పాత్రలు, చిగురించిన అరోను కర్ర, ఎన్నిటికీ సాదృశ్యంగా మీ హృదయము యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. మీరు దీక్షగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అనేక మందిని దేవుని సన్నిధికి చేర్చడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలా. దేవుని మనస్సు మీరు కలిగి ఉండాలా. యేసుక్రీస్తు మనస్సు మీరు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు లాగా మీరు జీవించాలా. యేసుక్రీస్తుని ఆరాధించాలా. యేసుక్రీస్తుని మహింపరచాలా. యేసుక్రీస్తుని మీ హృదయంలో ఉంచుకుంటే మీరు సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేసే యేసయ్య మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. పవిత్రాత్మని మమ్మల్ని తండ్రి మా హృదయంలో నివాసం చేస్తున్నప్పుడు మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారయ్యా, మమ్మల్ని బలపరుస్తున్నారయ్యా, స్థిరపరుస్తున్నారయ్యా, సిద్ధపరుస్తున్నారయ్యా. మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అతి పరిశుద్ధమైన స్థలం అంటే మా హృదయము. అయా, నెత్తి నుంచి అరికాలు వరకు మమ్మల్ని శుభ్రం చేయ. మీకు ఆయాసకరమైన జీవితం ఉంటే మమ్మల్ని క్షమించయ్యా తండ్రి. వాక్యమే దేవుడు, ఆ వాక్యానుసారంగా మేము జీవిస్తున్నాం. మమ్మల్ని బలపరిచేయ, స్థిరపరిచేయ, సిద్ధపరిచేయ. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.